స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సవాలు విసురుతున్న బీఆర్ఎస్ బీసీలకు 42% టికెట్లు కేటాయించే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు రాజ్యసభ సభ్యుడు R Krishnaiah. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు ఎన్నికలు నిర్వహించవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాజకీయ పార్టీల సవాళ్లు ప్రతి సవాళ్లతో సమస్య పక్కదారి పట్టొచ్చొద్దన్నారు. ప్రభుత్వం చేసిన వాగ్దానం ప్రకారం రిజర్వేషన్ల పెంపుపై జీవో చేసి ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు R Krishnaiah.
స్థానిక సంస్థల ఎన్నికల లోపల కొన్ని రాజకీయ పార్టీలు దమ్ముందా లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలని సవాల్ విసురుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ, ఇంకా కొన్ని పార్టీలు ఎన్నికల కోసం పోవాలని తహతహలాడుతున్నారు. నేను అన్ని పార్టీలకు సవాల్ చేస్తున్నా. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల సమస్య పెండింగ్లో ఉంది. రిజర్వేషన్ల సమస్య తేల్చకుండా పెంచకుండా ఎన్నికలకు పోవాలని సిగ్గు లేకుంటే ఎట్లా అంటున్నారని నేను అడుగుతున్నా. అంటే రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేదా? రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు పోతే ఏ పార్టీనైనా కూడా వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం తమాషా ఉందా? బీసీ మా వాదం తగ్గిందనుకుంటున్నా? బీసీ వాదం తగ్గదు. ఎన్నికలప్పటికల్లా మీ గుండు కొట్టిస్తాం అందరి. అరే మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే ఎంపీలు, మీరే ముఖ్యమంత్రులు, మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితే కూడా మీ పానం ఓరుస్తలేదా? ఏం తమాషా ఉందా? అందుకే అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నా, మీరు 42% రిజర్వేషన్లకు ప్రిపేర్ కావాలి. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ అసెంబ్లీలో బిల్లు పెట్టి 42% రిజర్వేషన్లకు బిల్లు పాస్ చేశారు. ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇది కేంద్రం మీద దొబ్బి చేతులు ఎత్తేస్తే సరిపోదు.